హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి ఒక కొత్తగా సొంత ఇల్లు నిర్మించుకోవాలని ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెలాఖరు ముప్పైవ తేదీ వరకు కూడా ప్రభుత్వం సొంత ఇల్లు కట్టుకోవడం కోసం ప్రభుత్వ సాయం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ డాక్యుమెంట్స్ తీసుకొని ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఎలా ప్రాసెస్ చేసి మీకు ఈ యొక్క స్కీమ్ అనేది వర్తింపు చేస్తారు, హౌసింగ్ సంబంధించి రెండు లక్షల యాభై వేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి స్కీమ్ చూసుకున్నట్లయితే ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు అనేది ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ స్కీమ్ ఏంటంటే రెండు లక్షల యాభై వేల వరకు కూడా ప్రభుత్వం నుంచి సాయం అనేది రావడం జరుగుతుందండి. ఈ స్కీమ్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తిగా ప్రభుత్వం నుంచి సాయం వస్తుంది. తదుపరి కొంత అమౌంట్ లబ్ధిదారుడు భరించాల్సి ఉంటుంది. ఈ రెండు అమౌంట్ కూడా పట్టి ఈ యొక్క హౌసింగ్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హౌసింగ్ సంబంధించి ఎలా చేసుకోవాలి చూసుకున్నట్లయితే, అర్హతలు చూసుకున్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా కొన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయండి. అది ఏంటంటే లబ్ధిదారుడు లేదా తమ కుటుంబ సభ్యుల పేరుపై ముందుగా పక్కా ఇల్లు ఎక్కడా కూడా నమోదై ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ లబ్ధిదారుడి పేరు మీద, ఆ ఫ్యామిలీలో ఎవరి పేరు మీద కూడా ఎక్కడ కూడా పక్కా ఇల్లు అనేది ఉండకూడదు. అది మొదటి అర్హత. తర్వాత కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఇన్కమ్ పరిమితులు ఏదైతే ఉన్నదో లక్ష ఇరవై వేల గ్రామ ప్రాంతంలోని, అర్బన్ ప్రాంతాలు వచ్చేసరికి లక్ష నలభై నాలుగు వేలు లోపు మాత్రమే ఉండాల్సి ఉంటుందండి. ఇది కుటుంబ సంబంధించిన ఆదాయం అనేది. తర్వాత ప్రభుత్వం నిర్ణయించిన ప్రాంతంలో ఎక్కడైతే ఉన్నదో అక్కడ మాత్రమే అర్హత అనేది ఇవ్వడం జరుగుతుందండి, ఇల్లు ప్లేస్ బట్టి. తర్వాత ఇంటి నిర్మాణం కోసం వచ్చిన స్థలం చట్టబద్ధమైనదే ఉండాలి. మీ పేరు మీద ఆ యొక్క స్థలం అనేది మీ పేరు మీద, మీ కుటుంబ సభ్యుల పేరు మీద అయితే ఉంటే మాత్రమే అర్హత ఉంటుందండి. తర్వాత ఇంతకుముందు ఏ గృహ పథకం ప్రయోజనం తీసుకోకూడదు. గతంలో మీ ఇంటి పేరు మీద లేదా మీ ఇంట్లో ఎవరి పేరు మీద కూడా ఎప్పుడు కూడా ఈ యొక్క హౌసింగ్ స్కీమ్ అనేది వచ్చి ఉండకూడదు. ఒకవేళ వస్తే ఈ యొక్క స్కీమ్కి అనర్హులు మాత్రం అవుతారండి. తర్వాత కుటుంబ సభ్యుల సంఖ్య ఒకే కుటుంబంగా పరిగణించబడుతుంది. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నట్లయితే ఆ నలుగురిని కలిపి ఒక యూనిట్ ఒక కుటుంబంగా పరిగణించి వారిలో ఒకరికి మాత్రమే వచ్చిన ఆ కుటుంబం మొత్తం వచ్చినట్లుగానే భావిస్తారండి. తర్వాత ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితే ఈ అర్హత అన్నా కూడా ఈ అర్హతలన్నీ పూర్తి స్థాయిలో మీరు ఫుల్ఫిల్ చేస్తే మీరు ఈ రెండు లక్షల యాభై వేలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద లబ్ధిదారుడిగా మీరు అర్హత అయితే ఉండడం జరుగుతుంది. అయితే దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఏదైతే ఉన్నాయో ఆ వార్డు సచివాలయ పరిధిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ మున్సిపాలిటీ అర్బన్ పరిధి వచ్చేసరికి ఇమ్యూనిటీ సెక్రటరీస్ అని చెప్పి వాళ్ళు ఉంటారండి. వారి పరిధిలో ఈ ప్రాసెస్ అంతా కూడా చేయడం జరుగుతుంది. అట్ the same time సర్వేయర్లు భూమికి సంబంధించి కొలతలు ఆ యొక్క మొత్తం సర్వే విధానాలను కూడా సర్వేయర్ హ్యాండ్ ఓవర్లో చేయడం జరుగుతుందండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్ ఎవరి పేరు మీద అయితే లబ్ధిదారులు పెడుతున్నారో వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత రేషన్ కార్డు, గవర్నమెంట్ ప్రభుత్వం స్మార్ట్ కార్డ్స్ విధానం అనేది తీసుకొచ్చిందండి. టూ సిరీస్లో స్టార్ట్ అవుతుంది. మొదటి ration card two eight zero two eight one something ఆ టూ సిరీస్లో ఏదైతే వచ్చిందో ఆ రేషన్ కార్డు లేటెస్ట్ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే పథకం పెడుతున్నారో వారి యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ప్రాపర్టీ డాక్యుమెంట్స్, మీ యొక్క హౌసింగ్ సంబంధించిన స్థలం ఏదైతే ఉందో అది మీ పేరు మీద ఉన్నట్టుగా, మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ఉన్నట్టుగా ఆ స్థలం యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. ఎవరైతే లబ్ధిదారు పెట్టాలనుకుంటున్నారో వారికి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఏదైతే లబ్ధిదారు ఉందో అవన్నీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time ఈ స్కీమ్ అనేది రేషన్ కార్డుకి ఆధార్ కార్డులు ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ కూడా లింక్ అయి ఉంటాయి కాబట్టి ఒక రేషన్ కార్డు నెంబర్ కొడితే వారి యొక్క ఆధార్ డీటెయిల్స్ అన్నీ కూడా రేషన్ కార్డు లింక్ అయి ఉంటాయి కాబట్టి ఆ డేటా మొత్తం కూడా ప్రభుత్వానికి లింక్ అయి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం ఆ ఫ్యామిలీలో ఇంకా ఎవరైనా సరే స్కీమ్ పెట్టుకుందాం అనుకుంటే అది ఆధార్ ఆల్రెడీ గతంలో ఒక రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్డ్ బేస్ ద్వారా స్కీమ్ పొందారు కాబట్టి మీకు ఈ పథకానికి అర్హత లేదు అని చెప్పి నెక్స్ట్ టైం పెట్టుకోవాలంటే రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ ఇప్పుడైతే ఎవరైతే పర్ఫెక్ట్గా పెట్టుకుంటున్నారో వారు పూర్తి స్థాయిలో క్లియర్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఇప్పుడు స్కీమ్ అప్లై చేసుకొని పూర్తి స్థాయిలో మీరు ఫుల్ఫిల్ చేయకుండా ప్రభుత్వం మళ్ళీ నిర్దిష్ట పరిమితి లోపుగానే మీరు కట్టుకోలేని పక్షంలో అది మళ్ళీ ప్రభుత్వం తీసుకున్నట్లయితే మళ్ళీ మీకు నెక్స్ట్ టైం పెట్టుకున్నప్పుడు అర్హత అయితే రాదు. కాబట్టి ఎవరైతే నిజమైన అర్హులు ఉండి సొంతంగా కట్టుకోవాలి, పూర్తి స్థాయిలో ఎలాగైనా కంప్లీట్ చేసేయాలి, వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. స్కీమ్ వచ్చేస్తుంది కానీ కట్టుకోలేని పక్షంలో ఆ స్కీమ్ మళ్ళీ నా భవిష్యత్తులో మీకు వస్తుందో లేదో చెప్పలేం. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే పూర్తి స్థాయిలో కట్టుకుందాం అనుకున్నారో వారు మాత్రం అప్లై చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఎలా ప్రాసెస్ చేయాలి అన్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సచివాలయ పరిధిలో గ్రామ మరియు వార్డు సచివాలయ కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుందండి. వెళ్ళిన తర్వాత మీకు ఏదైతే అర్హత ఉన్నదో నిజంగా అర్హులైతే Aadhaar card, ration card, housing పట్టా, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. తర్వాత సర్వేలు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క స్థలాన్ని మొత్తం కూడా పరిశీలించి పూర్తిగా అర్హత ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మీ యొక్క స్టేజెస్ పునాది స్థాయిలో ఒక స్టేజ్లో ఒక ఫోటో తీస్తారు, స్లాబ్ వచ్చాక గోళ్ళ గట్ట ఒక ఒక స్టేజ్, అలాగే మూడు స్టేజెస్లో మీకు ఫోటోలు తీసిన తర్వాత స్టెప్ బై స్టెప్ మీకు అమౌంట్ అనేది విడతల వారీగా మీ అకౌంట్లో పడటం అనేది జరుగుతుంది. తర్వాత నిర్మాణ దశల వారీగా మీకు స్టెప్ బై స్టెప్ పునాది స్థాయిలో ఎంత అమౌంట్, తర్వాత స్లాబ్ దశలో ఎంత అమౌంట్, పూర్తిగా అయిన తర్వాత ఎంత అమౌంట్ అని చెప్పి పడుతుందండి. ఈ పడే ప్రాసెస్లో తప్పనిసరిగా మీరు అందరూ కూడా పూర్తిగా అన్ని స్టేజెస్ పడాలంటే మీరు స్టెప్ బై స్టెప్ మీరు విత్ ఇన్ టైంలో కాల పరిమితిలో మాత్రమే ఈ స్కీమ్ అనేది అప్లై చేసుకొని విత్ ఇన్ టైంలో మీరు పూర్తి చేస్తేనే అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో పడుతుంది. ఇన్ కేస్ విత్ ఇన్ టైంలో పూర్తి చేయకపోతే అమౌంట్ అయితే పడే ఉద్దేశం అయితే ప్రభుత్వం అయితే ఉండడం జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా పూర్తిగా కట్టుకున్నట్లయితే మాత్రమే అమౌంట్ అయితే పడుతుంది. దీనికి సంబంధించి పూర్తిగా ఏమైనా డాక్యుమెంట్స్ కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి మేము రిప్లై సమాధానం అనేది ఇవ్వడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇది కేవలం కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.